హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ పాత కాయిన్స్ నోట్ల గురించి కొత్త ఇన్ఫర్మేషన్తో వచ్చేసాం మరి లేట్ చేయకుండా ఆ ఏంటో తెలుసుకుందాం ఇరవై రూపాయల పాత నోటుపై సెవెన్ ఎయిట్ సిక్స్ సెవెన్ ఎయిట్ సిక్స్ సీరియల్ నెంబర్స్ ఉన్న దానివేళ లక్ష రూపాయలు కొత్త ఐదు వందల రూపాయల నోటుపై సెవెన్ ఎయిట్ సిక్స్ సిరీస్ సీరియల్ నెంబర్స్ ఉన్న దానివేళ లక్ష యాభై వేలు కొత్త రెండు వేల రూపాయల నోటుపై సెవెన్ ఎయిట్ సిక్స్ సిరీస్ సీరియల్ నెంబర్ ఉన్న దానివేళ లక్ష యాభై రూపాయల నోటుపై సెవెన్ ఎయిట్ సిక్స్ సెవెన్ ఎయిట్ సిక్స్ సీరియల్ నంబర్స్ ఉన్న దాని వేల లక్ష ఇరవై వేలు పది రూపాయల నోటుపై సెవెన్ ఎయిట్ సిక్స్ సిరీస్ సీరియల్ నంబర్ ఉన్న దాని ధర లక్ష పదివేలు పాత రూపాయి రేర్ నోటు ధర ఎనభై ఐదు వేలు దాకా ఉండొచ్చు పాత ఐదు రూపాయల ట్రాక్టర్ నోటు వేల ఐదు లక్షలు ఇప్పుడు కాయిన్స్ గురించి తెలుసుకుందాం పంతొమ్మిది వందల డెబ్బైలో రిలీజ్ అయిన వన్ రూపీ కాయిన్ పై గోధుమ గడ్డి డైమండ్ మింట్ మార్క్ ఉన్న కాయిన్ ధర మూడు లక్షల ఎనభై వేలు పంతొమ్మిది వందల తొంభైలో అయిన రూపాయి కాయిన్పై గోధుమ గడ్డి డాట్మెంట్ మార్కున్న కాయిన్ ధర లక్ష ఎనభై వేలు రెండు వేల తొమ్మిదిలో రిలీజ్ అయిన ఐదు రూపాయల కాయిన్పై డైమండ్ మింట్ మార్క్ ఉన్న కాయిన్ ధర ఎనభై వేలు పాత రెండు రూపాయలు గోల్డ్ కలర్ కాయిన్ ఉంటే దాని ధర రెండు లక్షలు శ్రీ మాతా వైష్ణోదేవి షైన్ బోర్డు ద్వారా రెండు వేల పన్నెండులో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క కాయిన్పై డైమండ్ మింట్ మార్క్ ఉన్న దాని ధర పన్నెండు లక్షలు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జవహర్లాల్ నెహ్రూ సెంటనరీ సందర్భంగా విడుదలైన కాయిన్పై డాట్ మింట్ మార్క్ ఉన్న దాని ధర పద్నాలుగు లక్షలు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో విడుదలైన పాత ఇరవై ఐదు పైసల కాయిన్పై ఒకవైపు అశోక్ చక్రం మరోవైపు వరల్డ్ ఫుడ్ డే మింట్ మార్క్ ఉన్న కాయిన్ ధర ఎనిమిది లక్షలు మేము చెప్పిన గుర్తులున్న కాయిన్స్ మీ దగ్గర ఉంటే వాటిని విక్రయించాలనుకుంటే ఐదు లక్షలు మీ దగ్గర ఉన్న కాయిన్స్ నోట్లపై మేము చెప్పిన గుర్తులు ఉంటే వాటిని విక్రయించాలనుకుంటే వీడియో కింద ఇచ్చిన డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ పై క్లిక్ చేస్తే మీకు ఒక వెబ్సైట్ ఓపెన్ అయ్యి అందులో నెంబర్ డిస్ప్లే అవుతుంది మీరు ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసి మీ దగ్గర ఉన్న కాయిన్స్ ఫొటోస్ వాట్సాప్ లో సెండ్ చేసి అమ్మచ్చు థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మా ఛానల్ చే